మీరందరూ అది చూస్తున్నారంటే మీ బ్రెయిన్ పనిచేస్తేనే చూస్తాం. ఈ బ్రెయిన్ బోల్డ్ అని విభాగాలుగా ఉంటుందన్నమాట. అని నేను ఇప్పుడు మూడు ప్రధానమైన విభాగాలు చెప్తున్నాను. Prefrontal cortex, amygdala and hippocampus అనే మూడు భాగాల గురించి చెప్తున్నాను. అసలు మీరు గాలి పీల్చుకున్నారంటే బ్రెయిన్ కెప్టెన్ అనమాట. శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదు అంటారు చూసారా. మెదడు ఆజ్ఞ లేకుండా మీకు నవ్వు కూడా రాదు. డిప్రెషను, భయాలు, ఆందోళనలు, డిమెన్షియా, అల్జిమర్, పార్కిన్సన్, ఇన్ని రకాల జబ్బులు. బ్రెయిన్ బాగాలేకపోతే నీకు బాగా ఇష్టమైన కూర కూడా నీకు రుచిగా ఉండదండి. హైదరాబాద్ బిర్యానీ కూడా నీకు టేస్ట్గా ఉండదు. రసరసగుల్లా కూడా నీకు టేస్ట్గా ఉండదు. నీ మంచి చెప్పే వాళ్ళ మాటలు కూడా నీకు మంచిగా అనిపించవండి. భయం లేని సందర్భంలో కూడా భయం వేస్తుంది. ఆందోళన పడవలసిన అవసరం లేని చోట కూడా ఆందోళన వస్తుంది. హార్ట్ అటాక్లు వస్తాయి, హార్ట్ అటాక్ లేదు, గుండె అడివైపునందుకు కూడా డౌట్ వస్తుంది. Why? Because నీ బ్రెయిన్ పర్ఫెక్ట్గా చేయడానికి నువ్వు ఏ ప్రయత్నం చేయడం లేదు. నేర్చుకుందాం ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుందాం. సో మెదడును అర్థం చేసుకోవడం ఎలా? మెదడులో ఈ ఈ రకరకాల techniques. What is the brain? The brain is the command center of the body, like a super computer, controlling everything to do, think, don't feel. Made up of billions of tiny cells called neurons that communicate each other using electrical signal. The brain is the responsible for who we are, how to think and what we feel. నువ్వు ఏం ఆలోచిస్తున్నావు, ఏం ఫీల్ అవుతున్నావు, ఎలా ఉన్నావు, కోట్లాది న్యూరాన్స్ ఉంటాయి. నరాలలో ఉన్న కణాలని న్యూరాన్స్ అంటారు. నీ ఆలోచన బాగుండడానికి, బాగాలేకపోవడానికి, భయపడడానికి, ధైర్యంగా ఉండడానికి, కోపడడానికి, ప్రశాంతంగా ఉండడానికి, ఏడవడానికి, ఏడిపించి తినడానికి, షుగర్లకి, బీపీలకి, టెన్షన్స్ అన్నిటికీ కారణమైంది అనమాట బ్రెయిన్ అనమాట. ఈ బ్రెయిన్ బాగుంటే అనుభూతి బాగుంటుంది, బ్రెయిన్ బాగాలేకపోతే అనుభూతి ఉండదండి. ప్రేమ ఆత్మీయతలు ఉన్నా సరే నువ్వు ఒంటరిగా ఫీల్ అవుతావు. ఈ బ్రెయిన్ బాగుంది అంటే నువ్వు ధైర్య సాహసాలు ఎక్స్ప్లెయిన్ అంటావు. బట్ నువ్వు బ్రెయిన్ నెగ్లెక్ట్ చేస్తున్నావు. నువ్వు ఏం తింటున్నావు, ఏం తాగుతున్నావు మరొకటో నీకు తెలియదు అది. సో బ్రెయిన్ అనేది ఒక సూపర్ కంప్యూటర్ అండి. అది మన బాడీలోని అన్ని భాగాలని నియంత్రిస్తుంది. ఇప్పుడు నేను చెయ్యి ఇలా అన్నాను చూసారా, ఇలా అనడానికి సంబంధించిన మెసేజ్ అది సెకండ్కి మూడు వందల మీటర్ల వేగంతో అది వెళ్తుంది అనమాట. నా కర్మ అన్నారనుకోండి, సెకండ్కి మూడు వందల మీటర్ల వేగంతో అది వెళ్ళిపోతుంది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? శివుడాజ్ఞ లేకుండా చేయలేకుండా different parts of the brain. బ్రెయిన్లో ఏం పార్ట్స్ ఉంటాయి? చాలా ఉంటాయి కదా, కానీ నేను మూడు చెప్తున్నాను. ఒకటి ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్, ఏది ఎందుకు పనిచేస్తుంది చెప్తాను.
అమిగాడ్లా. ఇది మీ భయాలకి, ఆందోళనకి, యాంగ్జైటీకి, టెన్షన్కి, డిప్రెషన్కి కారణమైన ఇదనమాట. ఇది సరిగ్గా ఉందంటే చాలు, మిమ్మల్ని బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ ఆల్ చిన్న విషయం టెన్షన్ బట్టి భయపడడానికి కారణమైంది. అండ్ హిపో క్యాంపస్. ఇదేంటనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తాను చూడండి. ఈ మూడు సరిగ్గా ఉండాలంటే మీరు సెల్ఫ్ హిప్నటిజం కానీ, మెడిటేషన్ కానీ, మైండ్ఫుల్నెస్ కానీ, సరైన ఆరోగ్య నియమాలు, హెల్త్, వెల్త్, వెల్నెస్ సంబంధించినవి కానీ మీరు కానీ పాటించగలిగితే నీ బ్రెయిన్ నీ చేతిలో కలుగుతాయి. Your health is and wealth is your brain is and all. Brain నువ్వు కంట్రోల్ చేయడం నేర్చుకుంటే అది నిన్ను మంచిగా కంట్రోల్ చేస్తుంది. సో మెదడులోని వివిధ భాగాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్, ప్రీ దీన్ని పిఎఫ్సి అంటారు. దీన్నే part of the brain response for ఆలోచించడానికి ఆలోచించడానికి డెసిషన్ మేకింగ్, నిర్ణయాలు తీసుకోవడానికి అండ్ ఎమోషన్స్ రెగ్యులేట్ చేయడానికి ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అని పనిచేస్తుంది అనమాట. సో నువ్వు ఏదైనా సరే గుర్తుపెట్టుకోవడానికి కానీ, నీ నీకు రకరకాల టెన్షన్స్ భయాలు వచ్చినప్పుడు ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి కానీ, అండ్ ఆల్సో తెలియకుండానే కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి, నేర్చుకున్నవన్నీ అడాప్ట్ చేసుకోవడానికి ఈ ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. నువ్వు బైపీసీ ఎంపీసీ తీసుకున్నది ఎమోషనల్గా తీసుకున్నావా, ఆలోచించి తీసుకున్నావా? ఆలోచించి తీసుకుంటే ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్, ఎమోషనల్గా తీసుకుంటే తర్వాత చెప్తాను నేను. చాలా విషయాలు మనం ఎలా తీసుకుంటామంటే ఎమోషనల్గా తీసుకుంటామండి. ఎమోషనల్గా కొంచెం కూడా ఆలోచించకుండా తీసుకుంటాం. ఇది కానీ పర్ఫెక్ట్గా పనిచేస్తే డెసిషన్ పర్ఫెక్ట్గా తీసుకుంటాం. మనకు అనవసరమైన యాంగ్జైటీ టెన్షన్ వచ్చినప్పుడు దాన్ని నిగ్రహించుకోవడం వస్తుంది, ఎమోషన్స్ నిగ్రహించుకోవడం వస్తుంది. హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉండడం తగినట్టుగా మనల్ని మనల్ని నియంత్రించే ప్రీ లాజికల్ పార్ట్ అన్న pre cortex. Pre frontal cortex చేసే పని ఏంటంటే ఒక గడ్ల గోబ గుడ్ల గోబ ఎలాగ ఆలోచిస్తుందో అలా అనమాట. వైజ్ ఓవెల్ అనమాట. The smart decision maker of your brain, it helps us think, plan and make wise decisions. It's responsible to higher order cognitive function like an owls, sharp intelligent. గుడ్ల గోబ ఎలాగా, ఇది గుడ్ల గోబ అనమాట. ఆలోచించడం, నేర్చుకోవడం, డెసిషన్ తీసుకోవడం, పర్ఫెక్ట్గా ప్లానింగ్ రీజనింగ్ తోటి చేసుకుంటున్నాడు. అంచేత చూడండి, the wise oval అనమాట, గుడ్ల గోబ తెలివైంది అనమాట. ఏది మంచి చెడు విచక్షణారహితంగా విచక్షణగా ఉండేటట్టు చేస్తారు అనమాట. మన యాంగ్జైటీ టెన్షన్ తోటి ఉండి, భయపడితోటి ఉండి, టెన్షన్ తోటి ఉండి, ఆలోచనలు సరిగ్గా లేనప్పుడు ఏంటంటే నీ ఇష్టం వచ్చినట్టుగా మనం డెసిషన్ తీసుకుంటాం. ఇష్టం వచ్చినట్టు డెసిషన్ తీసుకున్నాక కొన్నాళ్ళ తర్వాత ఏమవుతుంది, నేను అనవసరంగా ఈ డెసిషన్ తీసుకున్నాను, ఇలా కాకుండా అలా చేసి ఉండవలసింది, ఇలా కాకుండా అలా ఉండవలసింది, అలా కాకుండా ఇలా ఉండవలసి వచ్చిందని చెప్పేసి కొన్నాళ్ళు పోతే గిల్ట్ ఫీలింగ్స్ వస్తాయి అనమాట. బట్ ఇది పర్ఫెక్ట్గా ఉంటే మీరు సరైన డెసిషన్ సరైన సమయంలో తీసుకుంటారనమాట. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ నీకు వచ్చే ఎమోషన్స్ నువ్వు ఎలాగ ఇచ్చేసుకుంటావు అనేది. మేకింగ్ ఇంపార్టెంట్ డెసిషన్స్ అంటే thinking smartly, remembering what you are put of your things. మంచి చెడు విశేషంతో ఎమోషన్స్ని జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళేది పిఎఫ్సి, అది ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అనమాట. సో నువ్వు ఆన్సర్లో క్వశ్చన్స్ సరదాగా క్విజ్లాగా ఉంటాయి, అవన్నీ ఇప్పుడు నేను చూపించట్లేదు, ఎందుకంటే ఇది ఒకసారి స్టూడెంట్స్కి, ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి, సైకాలజీ స్టూడెంట్స్కి చెప్పేటప్పుడు ఏంటంటే కొంచెం క్వశ్చన్ ఆన్సర్లా సరదాగా చెప్తుంటాం. ఆమె గాడ్లా ఇది అనమాట. మన యాంగ్జైటీలు, టెన్షన్లు, భయాలు, ఆందోళనలు, ఏడుపులు, ఏడుపు కొట్టులు అంటే చిన్న పిక్కలాగా ఉంటుంది అనమాట. ఒక చిన్న ఆల్మండ్ షేప్లో ఉండే చిన్న పిక్కలా ఉంటుంది అనమాట. ఇది టెంపోరల్ లోపల ఉంటుంది. డీల్ విత్ ఎమోషన్, ఎస్పెషల్లీ భయం, చిన్నప్పుడు మెమరీస్ అండ్ ఆల్సో మోటివేషన్ అనమాట. నీ మోటివేట్ పరిపోయి వెళ్ళిపోతున్నావు అంటే మోటివేట్ అంటే భయంతో పారిపోతున్నావా, ధైర్యంతో ముందుకు వెళ్తున్నావా? ఇది కానీ ఎక్కువ స్పందిస్తే ఏంటంటే భయాలు, టెన్షన్లు వస్తాయి. ప్రీఫ్రంటల్ లక్షణం ఏం చెప్తే లాజికల్ థింకింగ్ వస్తుంది. ఇది ఎమిటికల్గానే నియంత్రించుకుంటే ఏమవుతుందంటే నీకు అద్భుతంగా నీకు ఉండగలుగుతుంది. కానీ it's a motivation as a part of the limbic సిస్టంలో, హైపోథాలమస్ లింబిక్ సిస్టంలో ఏంటంటే దేనికి స్పందించాలి, దేనికి స్పందించగలరు, దేనికి ఇచ్చాలి, నా పరా విచక్షణ దగ్గర నుంచి భయాలు, ఆందోళన కూడా పై పడాలా వద్దా, ఇవన్నిట్లు కూడా డిస్క్రిమినేట్ చేసేది హైపోథాలమస్ అనమాట. ఈ లింబిక్ సిస్టము హైపోథాలమస్ గనక ఒక కోఆర్డినేషన్ లేకపోయినట్టంటే అమెరికాలో దాని ఇష్టం వచ్చినట్టు పనిచేస్తే అవసరం లేని దానికి భయపడతాం, అవసరం లేని దానికి ఏడుతాం, అవసరం లేని దానికి ఎక్కువ ఆలోచిస్తాం, అవసరం లేని దానికి ఏదో చేస్తాం. అదే నువ్వు కానీ ట్రాన్స్లోకి వెళ్ళి, హిప్నోసిస్లోకి వెళ్ళి సెల్ఫ్ హిప్నోటిజం చేసుకుని ఆ హీలింగ్ టెక్నిక్స్, ఆ సీడీలు, వీడియోలు కానీ నువ్వు ప్రాక్టీస్ చేస్తే అది నీ మీద నియంత్రణ ఇస్తుంది. కాబట్టి అనవసరమైన దానికి భయపడ్డాలో, ఆందోళన పడ్డాలో. కాబట్టి యాంగ్జైటీ పేషెంట్లు ఎక్కువ దీని యొక్క శృతి తప్పున వాళ్ళే, గతి తప్పున వాళ్ళే. అదండి అమెరికా అనేది టెంపరల్ లోపల బాదం బాదం గింజ చిన్నదనమాట. అది మెదడు నిర్మాణం. అది భావోద్వేగాలతో ముఖ్యంగా భయాన్ని ఎదుర్కొంటుంది మరియు లింబిక్ వ్యవస్థలో భాగంగా జ్ఞాపక శక్తి, మెమరీలు అంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు ఇప్పటికి కూడా ఎవరో టీచర్ కొట్టాడు అనుకోండి, ఆ టీచర్ కొట్టిన విషయాలు ఇప్పటికీ గుర్తుంటాయి కొంతమందికి. గుర్తుండడానికి కారణం ఏంటి? ఇది గార్డ్ డాగ్ అనమాట. అది అమెరికాలి అంటే. ఇప్పుడు కుక్కలు ఏం చేస్తాయండి, మనం గార్డ్ చేస్తుంటాయి కదా, మంచి చెడు విచక్షణతో భౌ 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 అని అరుతుంటాయి.
ఎవడొస్తాడో శత్రువు వస్తాడు. సో ఇదేం చేస్తుందంటే మీకు చూడండి, కుక్క ఏం చేస్తుంది, ఎవరైనా శత్రువో దొంగో మరొకటి వచ్చినట్టు బౌ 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 అని అరుస్తుంది కదా. ఫస్ట్ మంచోడో చెడ్డోడో తర్వాత విషయం, ఫస్ట్ ఏం చేస్తుంది, ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ కూడా ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ ఉంటుందండి. శత్రువు వచ్చినప్పుడు పోరాడు లేకపోతే పారిపో అని. ఇమీడియట్గా మన బ్రెయిన్ నుంచి ఏం చేస్తుంది, వాడు శత్రువు జాగ్రత్త పోరాడు, లేదా వాడు శత్రువు జాగ్రత్త పారిపో. ఇలాగ మీకు ఏం చేస్తారంటే it's long reacts quickly quickly ఇమీడియట్గా మీకు గుండె స్పీడ్గా కొట్టుకోవడం, గాలి పీల్చుకోవడం, పారిపోవడానికి శక్తి కావాలి, పోరాడడానికి శక్తి కావాలి. ఈ రెండింటికి కారణం ఏంటంటే డేంజరస్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మరొకటి. నిజానికి డేంజరస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎలా ఉండాలో అలా ఉండాలి. బట్ ఏ డేంజర్ లేకపోయినా మనసులో డేంజర్ క్రియేట్ చేసుకుని పారిపోవడం పోరాడడం పారిపోవడం పోరాడడం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. అందుకే యాంగ్జైటీ గింజైటీ పుడుతుంది అనమాట. సో it's like garden, కుక్క లాంటిది అనమాట ఇది. ఈ కుక్క ఏం చేస్తుంది, మీకు ఆటోమేటిక్గా భావోద్వేగాన్ని ప్రాసెస్ చేసే క్రమంలో అతిగా స్పందిస్తే, చిన్న విషయానికి ఎక్కువగా స్పందిస్తే ఆటోమేటిక్గా చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తాం, ఎక్కువ భయపడతాం, ఎక్కువ టెన్షన్ పెడతాం. సో ఎమోషన్స్ నియంత్రించే శక్తి దానికి ఉందండి. అది కాన టెన్షన్, స్ట్రెస్, యాంగ్జైటీ వల్ల ఏమవుతుందంటే ఆ ఎమోషన్ నియంత్రించే శక్తి కూడా పోగొట్టుకుంటాం మనం. సో అప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు మనం చేయవలసిన కార్యక్రమం ఒకటే. మనం చేయవలసిన కార్యక్రమం ఏంటంటే మనసును ప్రశాంతంగా ఉండడం నేర్చుకోగలిగితే ఆటోమేటిక్గా మనం హ్యాపీగా ఉండడానికి వీలవుతుందన్నమాట. సో ఈ ఈ క్వశ్చన్స్ అది మీకు స్టూడెంట్స్కి నేను వేసేదండి, నేను మీకు నేను చూపించడం లేదు. ఇది యూజువల్గా కొంతమంది ప్రశ్నలు పిల్లలకి. మూడోది హిపో క్యాంపస్ అనమాట. మూడో క్యాంపస్ అంటే ఇది. ఇప్పుడు ఇది మీకు ఆమ్లిగాడి, అది చిన్న తిత్తులాగా ఉంటుంది కదా, చిన్నది అనమాట. ఇంత ఫ్రంటల్ కార్టెక్స్ ముందు చూపించారు, అది హిపో క్యాంపస్. సో ఇదేంటంటే she horse shaped in the brain temporal lobes. Temporal lobes అంటే it crucial for learning, memory and converting short term to long term memories. నువ్వు నేర్చుకోవడానికి, జ్ఞాపం పెట్టుకోవడానికి, ఇప్పుడు చదివితే కాసేపట్లో మర్చిపోయే విషయాలన్నీ కొన్నాళ్ళ తర్వాత కూడా గుర్తు పెట్టుకోవడానికి షార్ట్ టర్మ్ మెమరీని లాంగ్ టర్మ్ మెమరీగా మార్చేది ఏదైతే ఉందో that is hippocampus అనమాట. నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది అండ్ ఆల్సో బాగా జ్ఞాపశక్తికి ఉపయోగపడతారు. షార్ట్ టర్మ్ మెమరీని కొంతమంది చూడండి ఇప్పుడు చదువుతారు, తర్వాత మర్చిపోతుంటారు. ఈ షార్ట్ టర్మ్ మెమరీ లాంగ్ టర్మ్గా మారుకుంటే కొన్నాళ్ళ తర్వాత అడిగినా సరే మీకు గుర్తుండేటట్టు చేసేది హిపోకాంపస్ అనమాట. ఎవరైతే మెడిటేషన్, ప్రాణాయామ, హిప్నాసిస్, సెల్ఫ్ హిప్నాటిజం చేస్తారో వాళ్ళకి స్ట్రాంగ్గా ఈ మూడు ఉంటాయి. వాచ్ డాగ్ ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది ఉంటుంది, ప్రాక్టికల్ అంబిగాడి, హిపోకాంపస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మెమరీలు, కాన్సన్ట్రేషన్లు, భయాలు ఉంటాయి. అది ఎందుకే సెల్ఫ్ హిప్నాటిజం మిమ్మల్ని నేర్చుకోమంటంట.
సెల్ఫ్ హిప్నటిజం నేర్చుకుంటే చాలు, మీకు తెలియకుండానే శక్తి సామర్థ్యాలు పెరిగిపోతాయి, అను అనుభూతులు పెరిగిపోతాయి, ఆనందాలు పెరిగిపోతాయి అనమాట. సో మెమరీ ఎలిఫెంట్ ఇది ఇది మెమరీ ఎలిఫెంట్ అంటే మెమరీ ఇప్పుడు వినాయకుడు పెద్ద హెడ్ ఉంటుంది, సూపర్ కంప్యూటర్, ఎంతైనా సరే స్టోర్ చేసేసుకుంటుంది. ఈ మెమరీ ఎలిఫెంట్ మీద ఫస్ట్ది మీకు గుడ్లగోబ, ఏది మంచి ఏది చెడు అన్ని కూడా విచక్షణ. అమ్లిగాడి అనేది వాచ్ డాగ్ టైప్, అది ఎక్కువ స్పందిస్తుంది, బౌ బౌ అంటూ ఉంటుంది. మూడోది ఏంటి, హిపోక్యాంపస్ అనేది మెమరీ ఎలిఫెంట్ అనమాట, the memory elephant అనమాట. సో ఇది ఎక్కువ నేర్చుకోవడానికి అది ఉపయోగిస్తుంది. ఎవరైతే self hypnotism mind power technique చేస్తారో వాళ్ళు ఎక్కువ సూపర్ కంప్యూటర్లో ఉంటారు. ఏ విషయాన్ని సార్ అనర్గళంగా మాట్లాడగలరు, అనర్గళంగా రాయగలరు, అనర్గంగా ఇంప్లిమెంట్ చేయగలరు కంప్యూటర్ లాంటి వాటిల్లో. అందుకే వాళ్ళు బ్రెయిన్ పవర్ కోసం సెల్ఫ్ హిప్నటిజం, సెల్ఫ్ హీలింగ్లో alpha mind power, self mind control నేటి మేము నేర్పాము. నేర్పిన వాళ్ళందరూ పూర్వకాలం థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నాడు నేర్పిన వాళ్ళందరూ కూడా ఈనాడు డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, రాజకీయ నాయకులు, ఉపన్యాసకులు, రచయితలు, కవులే అయిపోయారండి. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు, వీటికి సంబంధించిన అన్నీ నేర్చుకుంటూ మనం సరిగ్గా ఉండగలిగినప్పుడు మనకి తెలియకుండానే మీ బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. ఇప్పుడు మూడు చెప్పాను. ఒకటి అదిగో గుడ్లగోవ, విచక్షణతోటి మంచి చెడుతోటి అన్నీ అవుతుంది. రెండోది వాచ్ డాగ్ టైపు, మూడోది ఇదిగో ఎలి ఎలిఫెంట్ అనమాట, లెర్నింగ్ ఎలిఫెంట్. ఈ మూడు బ్రెయిన్లో ఉంటాయి. మూడు పనితీరు సరిగ్గా ఉన్నప్పుడు నువ్వు పర్ఫెక్ట్గా ఉంటావు, నీ ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటాయి, నేర్చుకునేది బాగుంటుంది, ఏది మంచి చదిక్ష విచక్షణ నిర్ణయాలు తీసుకోవడం అనేది అది చేస్తుంది. ఇది ఎక్కువ స్పందిస్తుంది, నిన్ను ప్రొటెక్ట్ చేస్తుంది. ఒక సందర్భంలో అతిగా స్పందిస్తే యాంగ్జైటీలు వస్తాయి. ఇది ఎక్కువ నేర్చుకుంటుంది. నేర్చుకున్నాక నీకు డేటా రిట్రీవ్ చేస్తుంది. అవసరార్థం నీకు ఎగ్జామ్స్లో కానీ, లేదంటే బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ టక్కుని స్పాంటేనిటీ మెమరీ వస్తుంది. రికాల్, రిలీవ్, రి రికలెక్షన్ అంటాం. రిలీవ్, రికాల్, రికలెక్షన్ అంటాం. లేదంటే ఇది ఎక్కడ పోయారో విన్నానండి, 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 ఇది నాకు తెలిసిన క్వశ్చన్ చదివానండి, చదివానంటే ఇంటికి వెళ్ళాక బయటకు వెళ్ళాక ఆడి పేరు గుర్తు రావడం, ఎగ్జామ్స్లో మార్కులు గుర్తు, ప్రశ్నల సమాధానం గుర్తు రావడం చాలామందికి ఉంటుందండి. ఇప్పుడు అది ఉండదు మీకు. స్పాంటేనిటీకి గుర్తొస్తుంది, టక్కుని గుర్తొస్తుంది, అప్పుడు మీకు మార్కులు బాగా వస్తాయి. అది బిజినెస్లో టక్కుని గుర్తొస్తాయి. ఆ టైంలో నీకు రిలేషన్షిప్ బాగుంటుంది, నువ్వు మంచి ప్రతిభని కరించగలుగుతావు. So these are the three parts అంటే పిఎఫ్సి, హిపోకాంపస్ వర్క్ టుగెదర్, రెండు కలిసి వస్తాయి. ఇది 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 కలిపి పనిచేస్తాయి. ఎందుకు పనిచేస్తాయి? నేర్చుకున్నది మంచి చెడు విచక్షణకు ఉపయోగించేది ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనమాట. అది ఆ గుడ్లగోబ ఇది కలిపే చేస్తాయి. నేర్చుకున్నది వివేకానికి విచక్షణ పంపే విజ్ఞానం కాబట్టి ఇదేం చేస్తుంది, ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఏం చేస్తుంది, ఆ నాలెడ్జ్ని తీసుకుని భవిష్యత్తులో తీసిన డెసిషన్లకు ఉపయోగించుకుంటుంది అనమాట అది. So the three parts work together like a team. మూడు కలిపి నిర్ణయాలు తీసుకుంటే the amygdala tells the P F C when we feel strong emotions పిఎఫ్సికి చెప్తుంది, ఇప్పుడు నువ్వు ప్రతిదానికి లాజిక్ ఇవ్వద్దు, నువ్వు ప్రేమిస్తున్నాను, ఆత్మీయంగా ప్రేమగా ఉంటున్నాను, దానికే ఇంపార్టెన్స్ ఇయ్యి అని చెప్పేసి చెప్పినప్పుడు ప్రియ పిఎఫ్ఎక్స్ ఒప్పుకుందనుకోండి, నీ ప్రేమ ఆత్మీయత వస్తుంది. అంతేగాని ఇలా అంటే ప్రేమ పట్టాలా, గులాబీ పూల అంత అందం ఉందా, అలా అంటే లాజిక్ ప్రతిసారి పిఎఫ్సి పనిచేస్తే కుదరదు కదా. అమిగ్డాలా ప్రేమ ఆత్మీయత అనురాగాలు కూడా దాని ప్రాధాన్యత ఇవ్వాలి. So feel strong version and then the P F C decides how to respond. ఎలా రెస్పాండ్ అవ్వాలో డెసిషన్ తీసుకుంటాడు, డెసిషన్ మేకర్ అది. The hippocampus helps us remember how we felt and what happened. గతంలో దీనికి నేను ఏం చేస్తే ఏ రెస్పాన్స్ వచ్చిందో గతంలో విషయాలన్నీ గుర్తు తెచ్చుకునేటట్టు చేసి, నువ్వు గతంలో ఈ సిచ్యువేషన్లో ఎలా బిహేవ్ చేస్తే నీకు ఇది వచ్చింది కాబట్టి ఈ సిచ్యువేషన్లో నువ్వు ఎలా బిహేవ్ చేస్తే ఎలా వస్తుందో అది నీకు ఒక పిక్చర్ చూపిస్తుంది. So we can learn from our experiences, అనుభవాల నుంచి నేర్చుకోవడం మొదలు పెడతాం. When we learn something new, the P F C and hippocampus work together, the store in it our memory. కానీ కొత్తది నేర్చుకున్నప్పుడు ఏమవుతుంది, మన మన ఏనుగు బాగా నేర్చుకుంటుంది బ్రెయిన్, అది తీసుకెళ్ళేమో ప్రీఫ్రంటల్ కార్టెక్స్లో పెడుతుంది. ఇదేం చేస్తుంది అంటే కొత్త విషయం నేర్చుకున్నప్పుడు ఈ పరిస్థితులు ఎలా ఉండాలి, update and upgrade, update and upgrade. మళ్ళీ తిరిగి ఎమోషన్ వచ్చినప్పుడు, ప్రేమ వచ్చినప్పుడు, ఆత్మీయత వచ్చినప్పుడు, భయం వచ్చినప్పుడు, మరొకటి వచ్చినప్పుడు ఇదేం చేస్తుంది, మళ్ళీ దానికి చెప్తుంది. అది కానీ నెగ్గి ఇది భయం, నువ్వు అనవసరంగా భయపడద్దు అని చెప్పినప్పుడు ఇది అమెరికాలే ఊరుకుంటుంది. లేదనుకున్నప్పుడు ఎక్కువ స్పందిస్తే లాజికల్ పార్ట్ డిమినిషింగ్ అయిపోయి భయం, అనవసర భయాలకే మనకి ఇంపార్టెన్స్ పెరుగుతుంది. ఈ మూడు పర్ఫెక్ట్గా పనిచేయాలంటే ఏం చేయాలి, సెల్ఫ్ ఇంపార్టెంట్ నేర్చుకోండి, సెల్ఫ్ స్లో మైండ్ కంట్రోల్ నేర్చుకోండి, ఆల్ఫా మైండ్ పవర్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చెయ్యండి. చేసి కొలది మీలో స్ట్రాంగ్గా మీకు వస్తాయి, మీ నిల్వలన్నీ బాగుంటాయి, మీరు హ్యాపీగా ఉంటారు. మీరు చూడండి ఆవిడ ఎలా పట్టు కూర్చుందో. Sometime the amygdala might react strongly. Amygdala ఎక్కువగానే ఎక్కువ స్ట్రాంగ్గా విపరీతంగా చేస్తే మేకింగ్ అస్ ఫీల్ స్కేర్డ్, భయపడతాము. అతిగా స్పందిస్తే చిన్న విషయానికి ఎక్కువ భయపడతాము. Anxious even when there is no danger, danger లేకపోయినా డేంజర్ ఉన్నట్టు ఫీల్ అనేది ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ ఇచ్చేసి చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించేదంటే యాంగ్జైటీ. మీకు చాలాసార్లు చెప్పాను, ఈవిడ తయారైపోతాం. But the P F C can step in and calm down the amygdala, reminding her the everything is okay. తర్వాత ఏమైంది, ప్రీఫ్రంటల్ కార్టెక్స్ వచ్చి పర్లేదు, కూల్ కూల్, అంతా మంచిగా జరుగుతుంది, ఏం పర్లేదు, హార్ట్ అటాక్ అది థాట్ అటాకే, చిన్న విషయానికి ఏం భయపడక్కర్లేదు అని చెప్పేసి దాన్ని కూల్ కూల్ చేస్తారు అనమాట. Sympathetic nervous system, parasympathetic nervous system అనమాట. అండ్ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది, on the other hand when we face challenges the P F C and hippocampus work are to help us find the best solution, remember what we have learned. గతంలో నేర్చుకునే విషయాలు, గతంలో ఇదే సందర్భంలో ఏం జరిగిందో హిపోకాంపస్ చేత మనకి చెప్పి ప్రిఫ్రంటల్ ఇద్దరు కలిపి కూర్చుని బ్రెయిన్ స్టార్మింగ్ చేసి మేధామథనం చేసి మంచి సొల్యూషన్ ఇచ్చి ఇలా చేసుకో అని చెప్పేసి మనకు ముందు తీసుకెళ్తుంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి? The brain parts are like a dream team that keeps us safe, help us learn and follows us to handle our our emotions and the decisions in the best way possible. ఈ మూడు టీం వర్క్ చేసినప్పుడు ప్రేమలో ఆత్మీయతలు మళ్ళీ చేసుకోవడం, డెసిషన్లు తీసుకోవడం, నేర్చుకోవడం, నేర్చుకున్నది ఫ్యూచర్లో అవసరమైన వాడు బయట రావడం, గతంలో జరిగిన తప్పు అనుకున్నప్పుడు దాన్ని వదిలేయడం, మంచి అనుకున్నప్పుడు చేసుకోవడం, అనవసరమైన వాటికి భయపడుతున్నాం ఆందోళన పడుతున్నాం చేసేసుకోవడం, సంది స్పందించవలసిన ప్రేమ ఆత్మీయత స్పందించి స్పందించడం, మూడు టీం కలిపితే ఏమవుతుందంటే మనం ఎక్స్ట్రాడినరీ లీడర్ అవుతాం. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఊరుకోవచ్చు కాదు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనం? నేర్చుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. Hypnosis, self hypnotism, healing techniques అని ఏ సీడీలు కావాలని నా దగ్గర దొరుకుతాయి. పుస్తకాలు చదువుకోండి, మెడిటేషన్ చేసుకోండి, ప్రాణాయామం చేసుకోండి. మూడు పర్ఫెక్ట్ టీమ్గా ఉంటే you are the perfect leader. అంతేగాని అబ్బో నేను కోటీశ్వరుడు ఇంట్లో పుట్టానంటే కుదరదండి, నేను డబ్బున్న వాడి ఇంట్లో పుట్టాను, నాకు అది ఉంది ఇది ఉంది అంటే కుదరదు. నువ్వు బాగుండాలంటే నీ బ్రెయిన్ బాగుండాలి, నీ బ్రెయిన్లో బాగుండాలి అంటే ఈ మూడు బాగుండాలి. ఈ మూడు బాగున్నావంటే నువ్వు లీడర్ అవుతావు, ఆరోగ్యవంతుడు, ఆనందవంతుడు. యాంగ్జైటీ, టెన్షన్లు, బీపీలు, షుగర్లు, ఓసిడీలు, బోసిడిక్కులు అన్నీ కూడా తగ్గుముఖం పడుతుంది. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచిగా ముందు ముందుగా మీ Dr.KRANTIKAR నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మీకు ఏ వీడియో, బుక్స్, సిడీస్ కావాలన్నా సరే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఆ బుక్కులన్నీ ఫిజికల్ కాపీలు కాదు, సీడీలు కూడా ఫిజికల్గా మీకు రావు. మీ ఆ యాప్లోనే మీరు హెడ్ఫోన్స్ పెట్టుకుని వినాలి, ఆర్ పీడిఎఫ్ కాపీ ఈ బుక్ చదువుకోవాలి. సరే, బై, ఆల్ the best.